మరో ప్రశ్న, ప్రాపంచిక విషయాల్లో మనల్ని ఇబ్బందులకు గురి చేస్తే వాటిని మనం తప్పించవచ్చా? ఎస్, తప్పించవచ్చు. ఇది ధ్యానంలో సాధ్యమవుతుంది. ధ్యానంలో ఆ ప్రాపంచిక విషయాల్లో ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ విషయాలన్నీ కూడా, ఏదైతే ఇబ్బంది పెడుతున్న విషయం ఏదైతే ఉందో అది మీ నుంచే ఇబ్బంది పెడుతుందని తెలిసిపోద్ది మీకు ధ్యానంలో. అంటే మీరు క్లియర్ చేసుకోవాల్సింది కదా మీలోనే. అప్పుడు మీలో ఏదైతే క్లియర్ చేసుకుంటారో అప్పుడు ఆ ఇబ్బంది మీకు తొలగిపోతుంది. అంటే బయట ఉన్నటువంటి ఇబ్బంది, భౌతికంగా ఉన్నటువంటి ఇబ్బంది తొలగిపోతుంది. ఇది చాలా సున్నితమైన విషయం. ఇప్పుడు ప్రపంచంలో మీకు సంబంధించి ఏది జరిగినా సరే అది మీ నుంచే వచ్చింది. మీరు శక్తిని ఇస్తేనే అది మీ కష్టం వచ్చింది, మీరు శక్తిని ఇస్తేనే ఆ లాభం మీకు వచ్చింది. అందుకని ఇప్పుడు రిపేర్ చేసుకోవాల్సింది కూడా ఇక్కడ మీలోనే చేసుకోవాలి. అందుకని మీకు ఇప్పుడు వచ్చింది కష్టం వచ్చింది. ఇప్పుడు సపోజ్ మీకు ఇప్పుడు కష్టం వచ్చింది, అప్పుడు ఏం చేయాలంటే ఈ కష్టము నేనే క్రియేట్ చేస్తున్నాను, దీనికి మూలం నాలోనే ఉంది, ఇప్పుడు సరి చేసుకోవాల్సిన అవసరం కూడా నాలోనే ఉంది. ఇది ఎలాగా? ఇది చాలా పెద్ద సబ్జెక్టు, చిన్నగా చెప్పేస్తాను, ఎందుకంటే షార్ట్ వీడియోస్లో చెప్పాలి కాబట్టి. అయితే కొన్ని గత జన్మ కర్మలు ఉంటాయి, అవి మీకు తెలియదు, కష్టాలు వస్తూనే ఉంటాయి. అప్పుడు ఏం చేయాలంటే ధ్యానంలో కూర్చొని ఈ కష్టానికి ఒక మూలం ఏంటి అని ఒక క్వశ్చన్ చేసుకొని ధ్యానం చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే 2-3 రోజులు ఇలాగే ప్రశ్న వేసుకోవటం వల్ల మూడో రోజు, నాలుగో రోజు, కొంతమందికి మొదటి రోజు వస్తుంది, నాలుగో రోజు కళ రూపంలో కానీ లేకపోతే సెన్స్ రూపంలో కానీ మనకు తెలిసిపోద్ది, పలానా చోట పలానా ఈ పరిస్థితిలో ఇలా జరిగింది అని. అప్పుడు ఏం చేస్తారంటే వెంటనే దానికి ప్రత్యామ్నాయంగా క్షమాపణ చెప్పి, నేను మళ్ళీ నీకు ఇంకొక రూపంలో నేను ఉపయోగపడతాను, అందుకని నాకు ప్రస్తుతం మీ కర్మ నాకు తొలగించు అని చెప్పి మన ఆత్మతో మనము చెప్పుకోవాలి. ఇక్కడెక్కడ బెగ్గింగ్ లేదు, ఎందుకంటే ఆత్మకు అధికారి మీరే, రిక్వెస్ట్లు ఏం అవసరం లేదు. కానీ హానెస్టీగా చెప్పాలి, నేను అప్పుడు జరిగినటువంటి గతంలో జరిగినటువంటి ఈ అనుభవానికి, గత జన్మలో జరిగిన ఈ అనుభవానికి నేను చింతిస్తున్నాను, పశ్చాత్తాపానికి మించినటువంటి ప్రాయశ్చిత్తం లేదు, అందుకని పశ్చాత్తాపడుతున్నాను, అందువల్ల నన్ను క్షమించు, నేను మళ్ళీ మీకు వేరే ఏ మార్గంలోనైనా మీకు శక్తిని అందజేస్తాను, నా వైపు నుంచి నేను మీకు సహాయం అందిస్తాను అని చెప్పి హానెస్టీగా వదిలేసేయండి. ఆ సమస్య ఆ రోజు నుంచి పోద్ది, సందేహమే లేదు. కొన్ని వేల కేసులు చేసాం మేము ఇలాగా మేము కొన్ని వేల కేసులు చేసాం. అందుకని ఏంటంటే మీకు మంచి జరిగినా చెడు జరిగినా మీ నుంచే జరుగుద్ది కాబట్టి మూలం మీలోనే ఉంటుంది. మీకు పదే పదే సమస్యలు వస్తున్నాయంటే దానికి కారణం మీరే.
మీరు శక్తిని ఇవ్వటం వల్లే వచ్చాయి. అందుకని ఏంటంటే మీరు దాన్ని ఇన్వర్ట్ అయ్యి మీ లోపల దీనికి సంబంధించిన మూలం, నేను ఎందుకు దీనివల్ల ఇబ్బంది పడుతున్నాను, నేనే కదా దీన్ని రెక్టిఫై చేసుకోవాల్సింది, రిపేర్ చేసుకోవాల్సింది నేనే కదా అని స్పృహతో ఉంటే ఆటోమేటిక్గా సమస్య పోద్ది. సపోజ్ ఈ జన్మలో జరిగింది మీకు జ్ఞాపకంలో మెమరీస్లో ఉంది, దాన్ని బయటికి తీయండి. తీసి ముందుగా మీరు క్షమాపణ తెలియచేయండి. రెండోది ఏంటంటే ఆ క్షమాపణకు భాగంగా మళ్ళీ మీరు వారికి సహాయం అందిస్తానని చెప్పండి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఈ సమస్య క్లియర్ అవుతుంది. అందుకని మీరు చేయవలసింది ఏంటంటే సమస్య ఎప్పుడు వచ్చినా సరే ముందు భయపడటం అనేసి ఆ సమస్య కారణం కూడా నేనే అని ముందు యాక్సెప్ట్ చేసి ధ్యానంలో కూర్చొని ఈ సమస్యకు మూలం ఎక్కడ ఉందని ఎతకండి. ఒకవేళ ఈ జన్మలోనే చేసి ఉంటే ఈ జన్మలో మీకు ఆన్సర్ దొరికిపోద్ది ఎక్కడ చేశారని. దానికి మీరు రెక్టిఫై చేసుకోండి, చేయగలిగినంత చేయండి. లేదా ఎవరినన్నా మీరు ధనం పరంగా డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇవ్వకుండా మీరు హింసించినా కానీ, లేదా మీరు వేరే రూపంలో ఏదన్నా వాళ్ళకి చేసినా అవి వాళ్ళకు ఇమీడియట్గా మీరు వాళ్ళకు స్పందించి వాళ్ళకు చెయ్యండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనకు ఇక్కడ విజయవాడ దగ్గరలో ఒక ఊర్లో ఒక ఆవిడ ఒక 5-6 ఏళ్ళ క్రితం అనమాట, మేము ధ్యానం చెప్పాము, కొంతమంది మాకు పరిచయం అయి ఉన్నారు. అప్పుడు ఏమైందంటే ఒక రైతు దగ్గర పనిచేసేటువంటి ఒక ఆవిడ, కడుపుతూ ఉందన్నమాట. ఆవిడతో పని అంతా చేయించుకున్నాడు. చివరిలో పని అంతా చేసిన తర్వాత 8 రోజులు ఆమె కష్టపడిన తర్వాత ఆమెకు డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టేశాడు. డబ్బులు ఇవ్వమని చెప్పేశాడు. కారణం ఏంటంటే నేను డైలీ ఉదయము మధ్యాహ్నము సాయంత్రం భోజనం పెడుతున్నా కదా, దానికి ఇది సరిపోయింది లెక్క, మీకు మళ్ళీ డైలీ ఇచ్చేటువంటి 800 రూపాయలు ఏవైతుందో అవి ఇవ్వమని చెప్పారనమాట. అంటే ఆయన తప్పించుకున్నాడు అనమాట. ఆమె ప్రెగ్నెన్సీలో ఉంది, పైగా డబ్బు చాలా అవసరం ఉంది. ఆ తర్వాత ఆయనకి ఎనలేనటువంటి సమస్యలు వస్తున్నాయి. అన్నీ కూడా 8,000 9,000 రూపాయలకు సమస్యలే వస్తున్నాయి. ఆయన అంతకంటే పెద్దోడే, ఎందుకంటే చాలా ఆస్తిపరుడు ఆయన. కానీ ఆయన దగ్గర ఒక రూపాయి కూడా ఉండట్లేదు. ఆ చిన్నపాటి సమస్యలే వస్తున్నాయి. 8,000 9,000 అవసరం ఉంటుంది. ఎట్టు ప్రయత్నం చేసినా అవి రావట్లే డబ్బులు. ఏంటి అని చెప్పి ఒకరోజు అడిగాడు, ధ్యానంలో చూడండి అని. ధ్యానంలో నేను చూడటం కానీ మీరే చూడండి ఏంటి సమస్య అనేది, మీకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పాను. అప్పుడు ఏమైందంటే ధ్యానంలో కూర్చున్నాడు. ధ్యానంలో కూర్చున్న తర్వాత అప్పుడు ఆయనకు ఇది స్పృహలోకి వచ్చింది. ఓహో, ఒక గర్భిణీ స్త్రీకి నేను డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఇవ్వకుండా ఇది చేసినానని. అప్పుడు నాకు కాల్ చేస్తే ఇమ్మీడియట్గా పోయి ఆ అమౌంట్ ఎంతైతే ఉందో అంత అప్పు చేసి అయినా సరే అతనికి వాళ్ళకి ఇచ్చేసేయి, క్షమాపణ కూడా కోరుకో, మీకు ఈ సమస్య పోతుంది జీవితంలో. అది చేశాడు వెళ్ళి. ఆ రోజు నుంచి మళ్ళీ అతనికి ఈ రోజు వరకు కూడా సమస్య లేదు. అప్పటి నుంచి ఆయన ఎంత నిజాయితీ బతుకుతున్నాడంటే ఎవరికి ఏమి మాట ఇచ్చిన్నాడో ఆ మాట ఖచ్చితంగా నెరవేరుస్తున్నాడు. కారణం ఏంటంటే యూనివర్స్ అనేది వాళ్ళు ఏది చేస్తే వాళ్ళకి మళ్ళీ రిటర్న్ పెద్ద మొత్తంలో చేసేస్తుంది.
ఎందుకంటే భగవంతుడి దృష్టి నుంచి తప్పించుకోవటం ఎవరి వల్ల కాదు, జరగని పని. అందుకని ఆయన దృష్టి లో ఎటువంటి లోపం ఉండదు కాబట్టి, ఆయన న్యాయంలో ఏం లోపం ఉండదు కాబట్టి, యూనివర్స్ యొక్క విశ్వనియమాల్లో ఎటువంటి లోపాలు ఉండవు కాబట్టి, మనమే దానికి అనుగుణంగా మారి చక్కగా జీవితాన్ని చేసి స్వచ్ఛంగా మనం బతికితే అప్పుడు మనకి ఇవన్నీ తొలగిపోతాయి. అందుకని అతను చేసినటువంటి ఈ యొక్క పనికి ఆయన బాధపడి క్షమాపణ కోరుకొని వాళ్ళను మళ్ళీ వెతికి, వాళ్ళను 3 రోజుల పాటు వెతికి వాళ్ళు ఎక్కడున్నారో చూసి క్షమాపణ చెప్పి, వాళ్ళు శ్రమను అంతకంటే డబల్ అమౌంట్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళను ఎప్పుడు పనిలో కావాలన్నా తీసుకుంటానని చెప్పి మాట ఇచ్చి మళ్ళీ వచ్చాడనమాట. అందుకని మీరు చేయవలసిన పని ఇదే. ఏ సమస్య ఉన్నా దానికి కారణం మీరే. మీరు బయట వెతకొద్దు ఆ సమస్యని, లోపల వెతుక్కోండి. దాన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటువంటి అధికారం కూడా మీకే ఉంది. ఇది ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి. ధ్యానం చేసుకోండి, ఇవన్నీ మీకు ఆటోమేటిక్ తెలిసిపోతాయి. అసలు ధ్యానం చేసే వాళ్ళు తప్పులు చేయరు, వాళ్ళు అబద్ధాలు కూడా ఆడరు, వాళ్ళు మోసాలు చేయరు. అందుకని మీరు చేసేది ఏంటంటే ధ్యానం చేయండి. ఇదే మహోన్నతమైన జీవితము. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం.